ఏం జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు చంద్రబాబు అమలు చేశాడు, నీ తండ్రి రాజశేఖర్ రెడ్డి అమలు చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి అమలు చేశారు. ఎంతో మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే నువ్వు వచ్చిన తర్వాతే ఎందుకు ఇరవై శాతం తగ్గించావో సమాధానం చెప్పాలని చెప్పి కోరుతున్నాను. బలహీన వర్గాలు రాజ్యాధికారంలో చోటు ఉండకూడదు, పరిపాలన చేయడంలో బలహీన వర్గాలకి అవకాశం ఉండకూడదని కక్షగట్టి మనకి రిజర్వేషన్లు ఎత్తి ఈరోజు మోసం చేసినటువంటి దగాకోరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాట్లాడితే సామాజిక న్యాయానికి కట్టుబడ్డానంటాడు, మాట్లాడితే క్యాబినెట్లో పది మంది మంత్రులకి ఇచ్చానంటాడు, మాట్లాడితే యాభై నాలుగు కులాలకి కార్పొరేషన్లు ఇచ్చి రాజ్యాధికారం ఇచ్చానని కథలు కథలుగా చెప్తున్నాడు. దేనికి పదవులు? నాలికి గీసుకోవడానికి ఆ పదవులు? కార్పొరేషన్ చైర్మన్స్ ఉన్నారు, టోల్ గేట్ దగ్గర డబ్బు కట్టకుండా వెళ్ళడానికే కార్పొరేషన్ పదవులు తప్ప, రెడ్ అక్షరాలతో బోర్డు పెట్టుకోవడానికే కార్పొరేషన్లు తప్ప, ఈ రాష్ట్రంలో యాభై నాలుగు కార్పొరేషన్లో మీ కులంలో ఏ ఒక్కడికి ఒక్క పైసా రుణం ఇచ్చారని మీరు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకు బలహీన వర్గాలు ఆర్థికంగా బలపడకూడదు, చదువుకున్న బలహీన వర్గాలు స్వయం ఉపాధితో ముందుకెళ్ళకూడదు. బలహీన వర్గాలు బలపడితే జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిసిపోతుందని భయంతో మన మీద కక్ష గట్టి ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. పది మంది మంత్రులకు ఇచ్చానంటున్నాడు. ఏ ఒక్క మంత్రి అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో నేరుగా వెళ్ళి మాట్లాడే శక్తి ఉన్నవాడు ఒక్కడైనా ఉన్నాడా? ఒక కానిస్టేబుల్కు ఒక అటెండర్కు ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఏ ఒక్కడికైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను. బాధ ఆవేదన కలుగుతుంది. అధికారం లేకపోయినా పర్వాలేదు, గౌరవం ఉండాలి, ప్రతిష్ట ఉండాలి. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మంత్రి గోపాలకృష్ణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్నకి కింద కూర్చొని పాదాభివందనం చేసి బలహీన వర్గాల పరువుని మంటగలిపేవే, ఇది ఒక బాధ ఆవేదన కలుగుతున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. పేరుకి పది మంది బీసీ మంత్రులు, మా ఉత్తరాంధ్రలో యామహామేలున్నారు ధర్మాన ప్రసాద్, బొత్స సత్యనారాయణ. నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడికి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే, ఆయన పేరు కోడిగుడ్డు అమర్నాథ్, టిక్కెట్ కూడా ఇవ్వలేదు. వీళ్ళంతమంది బీసీలు ఉత్తరాంధ్రలో ఉంటే వీళ్ళకి పరిపాలన చేతకానట్టుగా, వీళ్ళకి అక్షరాలు రానట్టుగా ఉత్తరాంధ్రని వారి చిన్నాన్న పెద్దిరెడ్డికి మొత్తం రాసేశాడు. ఈరోజు కోస్తా జిల్లాలకి పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి ఉత్తరాంధ్ర, పెద్దిరెడ్డి కుమారుడు అవినాష్ రెడ్డికి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు అయోధ్య రామరెడ్డికి, నెల్లూరు ప్రకాశం వేమూరు ప్రభాకర్ రెడ్డికి, మిగిలినటువంటి జిల్లాలు సకల జనుల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి రాసేసి నేను పది మందికి మంత్రులు ఇచ్చానంటే ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతున్నాను. నేను మాట్లాడింది ఒక్కటి అసత్యం ఉంటే, ఒక్కటి అబద్ధమైతే దేనికైనా సరే నేను సిద్ధపడతాను. ఈరోజు మనందరం ఈ విషయాలు ప్రతి ఒక్కరికి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో కొత్త డ్రామా, అటువంటి డ్రామా ఇష్టు.